ఫ్యాకల్టీ అమ్మా కళ్యాణి.
సో నాకు కథలన్నా పద్యాలన్నా మక్కువ ఎక్కువ. సో ఇవాళ ఒక కథతో నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. మనందరికీ ఏడు చేపల కథ బాగానే అవగతం. సో ఈ కథ కూడా చిన్నప్పుడు మా పెద్దలు చెప్పింది. ఒక రాజుగారు పెద్దవాళ్ళైన రిటైర్ అయిన వాళ్ళకి ఏం ఉపయోగం ఉంటుంది, వాళ్ళని కొంచెం సెపరేట్ చేద్దాం అన్నట్టుగా ఒక పాలసీ తీసుకొచ్చారు. ఆ టైంకి కరెక్ట్గా ఒక పజిల్ లాగా బూడిదతో ఎవరు వత్తి చేస్తారు, ఒక దారాన్ని శంఖంలో ఎవరు ఎక్కిస్తారు అని. సో ఎవరికి అర్థం కాలే. సో దానికి పలంగా దేశాన్నే పెట్టాల్సిన అవసరం అవుతుంది. సో ఈ వాల్యూస్ ఉన్న ఒక మనిషి ఇంట్లో పెద్దవాళ్ళని సంరక్షిస్తుంటే ఆయన చెప్పాడు, ఇదిగో ఈ ఒత్తిని కాలిస్తే మిగిలి ఉంటుంది కదా, ఒత్తిలాగానే ఉంటుంది. సో ఫస్ట్ క్విజ్ అయిపోయింది. రెండోది, ఒక చిన్న చీమకి ఒక తాడు కట్టి ఆ మొదట్లో కొంచెం తేనె రాసేటప్పటికి ఆ దారం జాగ్రత్తగా ఆ వంకుల్లోంచి వచ్చింది అని. సో అప్పుడే అర్థమైంది ఎలా నీ వల్ల సాధించని వీలైతుంది అంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు. సో ఈ కాలంలో అన్ని సమస్యలకి అది మనం రూట్ కాజ్ అనాలిసిస్ అన్నా కానీ లాస్ట్లో 5 why analysis చేస్తే either lack of awareness or lack of training అంటారు. సో పెద్దవాళ్ళు అనేవాళ్ళు వాళ్ళు నడిచే ఒక ఎన్సైక్లోపీడియా లాగా. నాకు మేడంతో పరిచయం అనేది మా ప్రిన్సిపల్ సార్ మాకు ఇచ్చిన ఒక బ్లెస్సింగ్ లాగా. మేడం తోటి సార్ తోటి మేము మధురై ట్రిప్ తర్వాత అయోధ్యకి వెళ్ళాం. సో మనం ఎప్పుడు చెప్తుంటాం, మనం చేసే పనులే పిల్లలు చూసి నేర్చుకుంటారు, అంతేగాని మనం కూర్చొని క్లాస్లో లెక్చర్లు కొట్టినట్టుగా చెప్తే ఎవరికి అర్థం కాదు, వాళ్ళకి దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియదు అని. So relationships matters a lot. ఒక త్రాస్లో ఒక రిలేషన్షిప్ దాని యొక్క వాల్యూ అని పెట్టుకున్నామంటే ఏ రిలేషన్షిప్ అయినా మనం the amount of caring that holds అనేదే వాల్యూ. అయినా సార్ మేడం వాళ్ళిద్దరూ అంటే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లే, the way they behave, sir how much caring అనేది ఎన్ని రిలేషన్షిప్ నా పెట్టినా కానీ ఆ వాల్యూ అనేది, ఆ కేరింగ్ అనేది it was even more high. I was really very happy to be with the path. దానికి మా ప్రిన్సిపల్ సార్కి ఖచ్చితంగా చెప్పాల్సిందే. అంటే మా ప్రిన్సిపల్ సార్ మాకు ఎప్పుడూ ఆయన చెప్పడానికన్నా చేసి చూపిస్తారు, వెన్ను తట్టి ఇదిగో చెయ్యాలి నువ్వు. సో అంత గొప్ప వ్యక్తి.
మా ప్రిన్సిపల్ గారు. సో ఈ విషయంలో ఎన్ని మహాభారతాలు కానీ ఎన్ని రామాయణాలు కానీ చదివినా కానీ దాంట్లో నుంచి మనకు వచ్చేది ఎథికల్ అండ్ మోరల్ ఫైబర్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎన్ని పరిస్థితులు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఛాలెంజెస్ వాళ్ళు ఫేస్ చేసి వచ్చుంటారు. సో దాని యొక్క లెర్నింగ్ అనేది మనకి ఎప్పుడూ ఒక శ్రీరామ రక్షే. మేడం, మీ యొక్క ఆశీర్వచనాలు మాకు ఎప్పుడు కావాలి.